హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో ముల్లంగి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ ముల్లంగి పచ్చడి మనకి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి ఇడ్లీ, దోశ, చపాతి ఎందులోకైనా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయి హీట్ ఎక్కినాక ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసేసుకోండి. ఉల్లిపాయ వేసుకొని గెరిటతో ఒకసారి ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మనం తీసుకునే ముల్లంగి క్వాంటిటీ బట్టి వేసుకొని నేను ఇక్కడ 250 గ్రామ్స్ ముల్లంగి తీసుకున్నాను. సో అందుకు ఈ పచ్చిమిరపకాయలు 5 సరిపోతాయండి మాకు. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. సో వీటిని మనము పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ముల్లంగి అండి, నేను ఇక్కడ రౌండ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి, రౌండ్గానే కట్ చేసుకోవాలని ఏం లేదు. సో ఇది ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకునేసి ఒకసారి ఫ్రై చేసేసుకొని దీన్ని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ దీన్ని బాగా ఫ్రై అయ్యేటట్టు మగ్గేటట్టు అలాగే పెట్టేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ముల్లంగి అనేది ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఒకేసారి ముల్లంగి నేను ఆనియన్స్ అన్నీ వేసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందామండి. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకున్నా, ఒక ఎండుమిరకాయ కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నానండి ఒక హాఫ్ దబ్బా. సో మీకు ఆనియన్స్ వద్దంటే ఆప్షనల్ అండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పచ్చడిలో వేసేసుకొని దీన్ని కలిపేసుకున్నాము. ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పండి.